హై ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూను? నేను బాగున్నానండి. మీషోలోంచి నేను నెట్ షర్ట్ బుక్ చేశానండి. అదే నల్లపూసలండి. అవి ఎలా వచ్చాయో చూస్తాను. తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయి ఫ్రెండ్స్. మీ ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్ అయితే నేను బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, చిన్న డబ్బాలో పెట్టి. అదే మన వెంకటేశ్వర స్వామి నామాలండి. చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. స్టోన్స్ అనగా షార్ట్ ఏమీ ఇవ్వలేదు, లాంగే ఇచ్చారండి. మీకు దగ్గర నుంచి కూడా చూపించ చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుందండి. దీనికి రింగ్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. దీని ప్రైస్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు పడ్డది ఫ్రెండ్స్. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగా ఇచ్చారండి. మీకు ఎవరికైనా నచ్చితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దీని కోడ్ కూడా పక్కన యాడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చిందండి.